హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని ఆ భగవంతుడిని కోరుకుంటూ డైరెక్ట్గా ఎటువంటి శషభిషలు లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నిన్న నేను చేసిన వీడియో ఉంది కదా, ఆ వీడియో ఇంటెన్షన్ ఏంటి అనేది ఆ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది. సగం సగం చూసి అక్కడక్కడ స్కిప్ చేసుకుంటూ వీడియో చూస్తే పూర్తిగా అర్థం కాదు కదండి. నేను వేరే వాళ్ళు ఇలా ఏదో డబ్బులు కట్టి మోసపోయామమ్మా అని చెప్పేసి బాధపడుతుంటే ఆ వీడియోలు నేను చూసున్నాను కాబట్టి, ఆ కామెంట్స్ నేను చూసున్నాను కాబట్టి నేను దాని గురించి ఒక వీడియో చేశాను. ఏమని చేశాను? అమ్మా, సమాజంలో ఇలాంటి మోసాలు ఎక్కువైపోయాయి, ఆన్లైన్ మోసాలు, ఆఫ్లైన్ మోసాలు, ఎక్కడ చూసినా మోసం జరుగుతోంది, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పా. ఇంకో మాట ఏం చెప్పాను, ఆ అమ్మాయి నేను ఇంట్లో తెలియకుండా కట్టానమ్మా, ఇప్పుడు మోసపోయానని చాలా బాధపడింది పాపం. అంటే నేను ఆ కామెంట్స్లో విన్నాను, వేరే ఛానల్లో విన్నాను. కాబట్టి నేనేం చెప్పాను, అమ్మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చేస్తే ఇదిగో ఇలాగే మోసపోతున్నారు, ఇంకెప్పుడు ఇలా చేయకండి అమ్మా, మీ భర్తకి మీ కుటుంబ సభ్యులకి చెప్పి చేయండి ఏ పని చేసినా కూడా. మీరు ఒక పని చేసే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఆ తర్వాతే ముందడుగు వేయండి. ఏకాఏకన మీరు సొంత నిర్ణయాలు తీసుకోకండి అమ్మా, మీ కుటుంబ సభ్యులతో సంప్రదించిన తర్వాతే మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో మోసాలు ఎక్కువైపోయాయండి, ఆ ఉద్దేశంతో నేను చెప్పాను, అంతే కదా. పైగా మేము ఎవరో చెప్పారని నమ్మి మేము కట్టామమ్మా అలా అంటుంటే, అమ్మ ఎవరు చెప్పినా మీరు నమ్మకండి, మీరు గుడ్డిగా ఎవరిని ఫాలో అవ్వకండి, వినండి, అందులో మంచి ఏంటి చెడేంటి అనేది మీ కుటుంబ సభ్యులతో మీరు చర్చించుకోండి. ఎవ్వరు చెప్పినా, అంటే ఈ ప్రమోషన్స్ గురించి ఎవరు చెప్పినా డబ్బుల కోసం ప్రమోషన్స్ చేస్తారు, మీరైతే నమ్మద్దు, ఇదే నేను చెప్పాను. కానీ దానికి ఇంకా వేరే వాళ్ళు ఏమన్నారంటే, అమ్మా ఇట్లా ఆ చెప్పిన వాళ్ళని ఎక్కువగా నమ్మేశాము, ఎక్కువగా ఫాలో అయిపోయాము, మేము ఎడిక్ట్ అయిపోయాము అలా చెప్పారు కొంతమంది, నేను చూశాను. అలా ఎవ్వరికీ ఎడిక్ట్ అవ్వకండి అమ్మా, ఏ వీడియోలకి ఎడిక్ట్ అవ్వకండి, యూట్యూబర్స్ ఎవరు దేవతలు కారు, నాతో సహా. నేను ఇదే చెప్పాను, ఎవరమైనా పది రూపాయలు సంపాదించుకోవడానికే యూట్యూబ్లోకి వచ్చాం, ఏదో చేతనైనంతలో నాలుగు మంచి మాటలు చెప్దాము, వినేవాళ్ళు వింటారు, లేకపోతే వదిలేస్తారు అనుకున్నాం. అదే నేను చెప్పాను. దీనిలో తప్పేమన్నా ఉందా అమ్మా?
నేను సమాజంలో జరుగుతున్న మోసాల పట్ల మీరు అప్రమత్తంగా ఉండండి అమ్మా అని చెబితే కొంతమంది ఓ నా వీడియోలోకి వచ్చేసి మీరు కారాలు, స్వీట్లు, హాట్లు ప్రమోట్ చేశారు, మీకు బుద్ధి లేదా అని అడిగారు. ఏమ్మా, నా వీడియోలు మొత్తం చూడండి, రెండు వందల పైచిలకు వీడియోలు ఉంటాయి. ఏ వీడియోలోనైనా సరే నేను స్వీట్లు, హాట్లు, కారాలు ప్రమోట్ చేశానా, ఏ వీడియోలో చేశానో ఒక్కసారి నాకు చెప్పండి. మనసులో ఏదో పెట్టుకుని ఎందుకమ్మా ఇట్లా దుష్ప్రచారాలు చేస్తున్నారు నా మీద? నేను అసలు ఎవ్వరికీ ప్రమోషన్లు చేయలేదమ్మా. కాకపోతే చీరలు అంటారా, ఒక మూడు నాలుగు వీడియోలు చేశాను. నేను శారీస్ బిజినెస్లో ఉన్నాను కనుక నా చీరల వరకు నేను ప్రమోట్ చేసుకున్నాను. అది బిజినెస్ అని చెప్పే చేశాను. నేనే మసిపూసి మారేడుకాయని చేయలేదు. అది ఆ మూడు నాలుగు వీడియోలు, ఇంకా తర్వాత అసలు నేను చేయను కూడా చేయలేదు. మరి ఎందుకు నా మీద ఇలా దుష్ప్రచారాలు చేస్తున్నారు? అదేమంటే ముసల్దానా ముసల్దానా మా ఒకటి, నేను ముసల్దాన్ని, దగ్గర దగ్గర అరవై ఏళ్ళు వచ్చాయి. ముసల్దాన్ని కాకపోతే నేనేమన్నా కుర్రపిల్లని ఎప్పుడన్నా చెప్పానా? నేను మా అమ్మ పాలు తాగానమ్మా, మా అమ్మ పాలు తాగి పెరిగాను. అందువల్ల సృష్టి క్రమం ప్రకారం బాల్యం, యవ్వనం అన్నీ అయిపోయి వృద్ధాప్యంలోకి వచ్చాను. మరి మీరు మీ అమ్మ పాలు తాగలేదేమో, బహుశా అమృతం తాగి ఉంటారు. అందుకే మీరు ముసలాళ్ళు కారేమో, మరి నాకైతే తెలియదు కదా. మా మనం చేసే తప్పొప్పులకి మన తల్లిదండ్రుల్ని బాధ్యులను చేస్తారు, తెలుసో తెలియకో. మీరు ఈ విధంగా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఈ విధంగా చెత్త కామెంట్స్ పెడుతుంటే వయస్సుకైనా విలువివ్వాలి, ఎదుటి వ్యక్తికి విలువివ్వాలి, కనీసం వాళ్ళ వయసుకైనా విలువివ్వాలి అనే సంస్కారం లేకుండా మీ తల్లిదండ్రులు పెంచారా? ఈ క్వశ్చన్ నేను వేస్తే మీరు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారమ్మా? తప్పు కదా. ఎదుటి వాళ్ళని విమర్శించడం చాలా తేలికమ్మా. గౌరవించడం నేర్చుకోండి. పెద్దలకి గౌరవం ఇవ్వాలి అనే కనీస సంస్కారం మీలో పెంపొందించుకోండి. మీ మంచి కోసమే చెప్తున్నా. సరే నన్నంటే అన్నారు, వదిలేయండి, అదేముందిలే. కానీ సమాజంలో ఎదురు దెబ్బలు తింటారు ఇలా సంస్కారం లేకుండా మాట్లాడితే. అందుకోసమే చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి.
దుష్ప్రచారాలు నా మీద చేయకండి అమ్మా. ఇంకా కొంతమంది పర్సనల్స్లోకి వచ్చేసి మీరు వాళ్ళతో మాట్లాడట్లేదు, వీళ్ళతో మాట్లాడట్లేదు, ముందు మీరు వాళ్ళతో మాట్లాడండి. మీకేంటమ్మా బాధ? నేను ఎవరితో మాట్లాడితే మీకేంటి, ఎవరితో మాట్లాడకపోతే మీకేంటి? ఎవరి సమస్యలు వాళ్ళకుంటాయి, మీకేంటి బాధ? నేను వాళ్ళతో మాట్లాడకపోతే నాకు అర్థం కాలేదు, మీకెందుకు అంత బాధ వస్తుంది? నేను వీడియోలో ఏం చెప్తున్నాను, ఈవిడ చెప్పే నాలుగు మంచి మాటలు మనకు పనికొస్తాయా పనికిరావా, ఇవి మాత్రమే చూసుకోండి. నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే మీకు అమ్మ ఏంటి మీరు ఇలా తప్పుడు మాటలు చెప్తున్నారు మాకు అని అడగండి, నిలదీయండి, తప్పులేదు. మంచి మాటలు అనుకో మీకు నచ్చితే స్వీకరించండి. అమ్మ పొదుపు చేసుకోండి అమ్మా, షాపింగ్కి అడిక్ట్ అవ్వకండి అమ్మా, ఎవరిని దేవతల్లా కొలవాల్సిన పని లేదమ్మా, మనం అందరం ఒకటే. ఇలాంటి మాటలే కదమ్మా నేను చెప్పాను, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఏం చేయకండి అమ్మా, మీరు ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు అని చెప్తే తప్ప. అంటే నేను ఇప్పుడు ఏం చెప్పాలి? మీ ఇంట్లో వాళ్ళకి మీ భర్తకి చెప్పకుండా మీ చెవులు కమ్మలో అవో ఇవో తాకట్టు పెట్టేసి మీ ఇష్టానికి మీరు ఏదో ఒకటి చేసేయండి అమ్మా, మీరు ఏదనుకుంటే అది చేయండి అని చెప్పాలా? ఆలోచించుకోండి అమ్మా. మీకు మీరు ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు మనమేంటి అనేది మనం ఆలోచించుకోవాలి కదా. అంటే బురద చల్లేద్దాం వాళ్ళే కడుక్కుంటారులే మనకేంటి అనుకుంటే ముందు ఆ బురద మీ చేతికి కూడా అంటుతుంది కదా. ముందు మీరు కడుక్కోవాలి, తర్వాతే ఎదుటోళ్ళు కడుక్కుంటారు. అది తెలుసుకోండి అమ్మా, ఫస్ట్ అది తెలుసుకోండి. అదేమంటే వ్యూస్ కోసమా డబ్బుల కోసమా? ఏంటమ్మా మీరు ఇలా మాట్లాడటం? డబ్బుల కోసమే కదా యూట్యూబ్ చేస్తున్నాము. డబ్బులు రావు అని యూట్యూబ్ వాళ్ళని చెప్పమానండి. ఎవరైనా ఒక్కళ్ళైనా యూట్యూబ్ ఛానల్ చేస్తారేమో చూస్తాను. అసలు నేనేం అబద్ధం చెప్పలేదు కదా, నేను డబ్బుల కోసమే యూట్యూబ్లోకి వచ్చానమ్మా, నాలుగు మంచి మాటలు చెప్తాను, నచ్చితే వినండి లేకపోతే లేదు, ఇదే కదా నేను చెప్పాను. వ్యూస్ కోసమా? మరి వ్యూస్ వస్తేనే కదా మాకు డబ్బులు వస్తాయి. మీకు నచ్చలేదనుకోండమ్మా నేను చెప్పే మాటలు, చూడొద్దు, స్కిప్ చేసేయండి. వేరే ఛానల్ ఇంకా మంచి మాటలు చెప్పే ఛానల్ ఉంటే చూసుకోండి, తప్పు లేదు. అంతేగాని నేనేదో మిమ్మల్ని బలవంత పెట్టి నేనేదో తప్పుగా మాట్లాడుతున్నట్టు ఎందుకు ఈ దుష్ప్రచారాలు? మీ మనసులో ఏం పెట్టుకొని ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు నా మీద నాకైతే అర్థం కావడం లేదమ్మా. దయచేసి అర్థం చేసుకోండి. నేనైతే నిన్నటి వీడియోలో క్లారిటీగా చెప్పాను, ఇంకొకసారి రెండుసార్లు మూడుసార్లు ఆ వీడియో చూడండి, వినండి. నేను ఎవరినీ సమర్థించటం లేదు, ప్రత్యేకించి ఆవిడ్ని నేను సమర్థించలేదు, నేను సమర్థించను అని కూడా చెప్పాను. అలాగని నేనేం విమర్శించలేదమ్మా. నేను ఈ విషయంలో కూడా పూర్తి క్లారిటీ ఇస్తున్నాను. నేను సమర్థించలేదు, విమర్శించలేదు. ఎందుకు అంటే నేను ఆ ఛానల్లో ఆ వీడియో చూడలేదు కాబట్టి. చూడకుండా నేను ఎలా మాట్లాడతానమ్మా?
చూడకుండా వినకుండా మనం ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడకూడదమ్మా. ఆ అర్హత మనకు ఉండనట్టే. మనం చూస్తే మీరు ఇలా మాట్లాడారని మనం మాట్లాడచ్చు. నేను చూడలేదు కాబట్టి నేను మాట్లాడలేదు. దానికి కొంతమంది మీరు సమర్థిస్తున్నారా అని నన్ను అడగడం, మీరు ఆవిడని విమర్శిస్తున్నారేంటి అని అడగడం, ఏంటిదంతా? నేను ఎవ్వరి గురించి ఆ వీడియో చెయ్యలేదు, నేను ఎవరిని సమర్థించలేదు, విమర్శించలేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి అమ్మా అని మాత్రమే చెప్పాను. వీడియోలకు ఎడిక్ట్ కాకండి, ఒక్క పది నిమిషాలు కాలక్షేపానికి వీడియో చూడండి, వదిలేయండి. అంతే తప్ప ఇంట్లో కుటుంబ సభ్యులకి అన్నాలు వండుకోకుండా, ఇంట్లో పనులు చేసుకోకుండా వీడియో పిచ్చిలో పడిపోయి బంగారాలమ్మి బట్టలు కొనుక్కోవడం ఇవి కరెక్ట్ కాదు అని చెప్పాను. అయితే ఇదంతా ఒక ఎత్తండి. నేను నిన్న ఇంత క్లారిటీగా చెప్పినా కూడా సరిగా అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుని ఏవేవో కామెంట్స్ పెడుతున్నారు అనే ఉద్దేశంతో నేను క్లారిటీ ఇవ్వ ఇవ్వడం కోసమే ఈరోజు ఈ వీడియో చేశాను. కానీ ఈ వీడియో చేయడంలో కూడా ఇంకో ముఖ్య ఉద్దేశం ఉందండి. అదేంటంటే, ఒక ఆవిడ ఒక కామెంట్ పెట్టిందండి. అమ్మా, నేను పేరు చెప్పకపోయినా మీకు బహుశా అర్థమవుతుంది అనుకుంటాను. అమ్మా పతివ్రత శిరోమణి, నీ గురించేనమ్మా నేను ఇప్పుడు రిప్లై ఇస్తున్నాను, ఒక్కసారి వినమ్మా. ఇది విన్న తర్వాత కూడా నువ్వు కామెంట్ పెట్టావనుకో, సరే తర్వాత మాట్లాడుకుందాం. ఆవిడేమంటోందంటే, వచ్చిందండి శుద్ధపోస నీతులు చెప్పడానికి. వద్దులేండి, ఈ విధంగా బ్యాడ్ కామెంట్స్ అన్నమాట. ఏమంటే ఇందాక కూడా నేను అదే చెప్తున్నాను, ఎదుటి వాళ్ళని గౌరవించటం నేర్చుకోని బ్రతుకు ఎందుకండి మనకి? కనీసం వాళ్ళు చదువుకున్న వాళ్ళైనా, చదువులేని వాళ్ళైనా, వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళైనా, ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళ వయసుకు మనం గౌరవం ఇవ్వాలి అని పెద్దవాళ్ళు చెప్పారు కదా మనకి. ఈవిడెవరండి? వచ్చిందమ్మా శుద్ధపోస. అమ్మా నేను శుద్ధపోసనని నీకు ఎప్పుడన్నా చెప్పానా? నాకైతే గుర్తులేదమ్మా. ఏ వీడియోలో చెప్పానమ్మా నేను శుద్ధపోసనని నీతో? నీ కల్లోకి వచ్చామన్నా చెప్పానా? నాకైతే గుర్తులేదమ్మా. సరే ఓకే, ఒప్పుకుంటున్నాను, నేను శుద్ధపోసన కాదు. మరి నువ్వు స్వాతి ముత్యానివా, మంచి ముత్యానివా? నువ్వెవరమ్మా? బుద్ధి ఉండాలి. అరవై ఏళ్ల పెద్దావిడ కష్టపడి ఇంట్లో ఇంత పని చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ, ఇల్లు దిద్దుకుంటూ ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్లో ఉన్న ఫ్యామిలీకి హెల్ప్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ వయసులో ఇంత కష్టపడుతుంటే అటువంటి చెత్త కామెంట్స్ పెట్టడానికి మీకు సిగ్గేయడంలా? కోపం అసలు బాగా కోపం వస్తుందండి, కంట్రోల్ చేసుకుంటున్నాను. అంటే కొంతమంది జనరల్గా కామెంట్స్ పెడుతుంటారు, అందరూ మంచిగానే పెడతారని నేను అన్నండి. మీలో చాలామంది అనొచ్చు, అమ్మా సోషల్ మీడియాలోకి వచ్చాక సోషల్ మీడియాలోకి మీరు ఎంటర్ అయ్యారు అంటేనే మంచి చెడు రెండు ఉంటాయి, గుడ్ ఆర్ బ్యాడ్ ఏ కామెంట్ అయినా మీరు స్వీకరించగలగాలి అని. ఓకే అమ్మా, మామూలు కామెంట్స్ అయితే అలాగే స్వీకరిస్తాము, సహేతుకమైన విమర్శలు అయితే స్వీకరిస్తాం. కానీ మనసులో ఏదో పెట్టుకొని ఈర్ష్యాద్వేషాలతోటి అసూయతోటి చిన్న పెద్ద వయసు తారతమ్యం తెలియకుండా ఇటువంటి నీచమైన కామెంట్స్ పెడుతుంటే బాధ ఇదమ్మా? ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కోపం రాదా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్కోసారి అమ్మ నాన్న తిడితేనే మనకు కోపం వస్తుంది, అవునా? చేసుకున్న భర్త తిట్టినా కూడా ఒక్కోసారి కోపం వస్తుంది. కాకపోతే మనం ఎదురు తిరగం అంతే. బాధ వేస్తుందా లేదా మనసుకి? అటువంటిది అసలు ఆవిడెవరో నాకు తెలియదు, ఆవిడని నేను ఎప్పుడూ ఏమీ అనలేదు, ఇటువంటి చెత్త కామెంట్స్ పెడుతుంటే మనసుకు కష్టం కలగదా? అదేమంటే మీ ఛానల్ అసలు చూడం, మేము అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాం, సంతోషం. ఇదొక కొత్త బ్లాక్మెయిలా? అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి అమ్మా, తప్పేముంది? నచ్చిన వాళ్ళు, నేను నాలుగు మంచి మాటలు చెప్తున్నాను అని నన్ను నమ్మేవాళ్లే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నా వీడియోస్ చూస్తారు. మిమ్మల్ని నేనేం బలవంతం చేయటం లేదు కదా. మీ మెడ మీద కత్తి పెట్టి నా వీడియో చూస్తావా చస్తావా అని చెప్పేసి ఎవరినన్నా బలవంత పెట్టానా? లేదు కదా. మీకు నచ్చితే చూడండి, లేదంటే మంచి ఛానల్స్ ఉన్నాయి, ఇంకా మంచి ఛానల్స్. నాదే గొప్ప ఛానల్ అని నేను ఎప్పుడు చెప్పలేదే. ఏదో Middle class muchhatlu, ఊసిపోక కబుర్లు, అందులో ఏదన్నా మంచి ఉంటే తీసుకోండి, లేదంటే పది నిమిషాలు కాలక్షేపం వదిలేయండి. అదే కదా నేను ఎప్పుడూ చెప్తున్నాను ప్రతి వీడియోలో కూడాను. మరి కొత్తగా నన్ను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి? మేము అన్సబ్స్క్రైబ్ చేసేసుకుంటాం, మొహమాటం ఏముంది ఇందులో? నచ్చకపోతే చేసుకోండి, నేను వద్దంటే ఆగుతారా మీరు? నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేసుకుంటారా? చేసుకోరు కదా.
ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండమ్మా, ఫైనల్గా చెప్తున్నాను, ఎదుటి వ్యక్తిని గౌరవించలేని వాళ్ళు, ఎదుటి వ్యక్తిలో ఏం లోపాలు ఉంటాయా అని వెతికేవాళ్ళు, ఎదుటి వ్యక్తిలో లోపాలు లేకపోయినా లోపాలని ఎంచేవాళ్ళు జీవితంలో పైకి రాలేరు, ఎదగలేరు. సమాజంలో ఎప్పుడోకప్పుడు ఎదురు దెబ్బలు తింటారు, గుర్తుపెట్టుకోండి. నా వయసు రీత్యా ఇంతమందిని చూసున్నాను, అందువల్లే నేను ఇంత ఖచ్చితంగా ఇంత క్లారిటీగా చెప్తున్నాను. నేను చెప్పే మాటలు మీకు నచ్చాలని ఎక్కడా రూల్ లేదు. ఎవరి మనస్తత్వాలు వాళ్ళవి, ఎవరి వ్యక్తిత్వాలు వాళ్ళవి. అసలు మా పర్సనల్స్ మీకొద్దు. మేం వీడియోలో ఏం మాట్లాడుతున్నాం, మీకు మంచి చెప్తున్నామా చెడు చెప్తున్నామా, మేం చెప్పే మాటల వల్ల మీకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, ఇంతవరకు ఆలోచించుకోండి చాలు. నచ్చితే నెక్స్ట్ వీడియో చూడండి, నచ్చలేదా నిరభ్యంతరంగా అన్సబ్స్క్రైబ్ చేసుకొని డివోషనల్ ఛానల్స్ ఉన్నాయి, చక్కగా చదువుకు సంబంధించి స్టడీ ఛానల్స్ ఉంటాయి, జనరల్ నాలెడ్జ్ జనరల్ నాలెడ్జ్ గురించి చెప్పే ఛానల్స్ ఉంటాయి, అవి చూసుకోండి, తప్పేముంది ఇందులో. అంతేగాని నన్నేదో బ్లాక్మెయిల్ చేయాలని చెత్త కామెంట్స్ పెడితే ఈవిడ ఓ బాధపడిపోయి వీడియోలు మానేసిద్దని ఈ మాత్రానికే ఇలాంటి పిచ్చి పిచ్చి కళ్ళు ఏమీ కనకండమ్మా. ఇప్పుడు కొత్త యాప్ వచ్చిందంట, నిన్ననే నేను న్యూస్ ఛానల్లో చూశాను. ఆ యాప్కి మన ఐడి కనుక ఇచ్చామనుకోండి, అభ్యంతర కామెంట్స్ అభ్యంతరకర కామెంట్స్ పెట్టిన వాళ్ళ ఐడి కనుక ఇస్తే ఐదే ఐదు నిమిషాల్లో వాళ్ళు ఎక్కడున్నా సరే ట్రేస్ చేసి తీసుకొస్తారట. కొత్తగా వచ్చిన యాప్ గుర్తు పెట్టుకోండి. మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ న్యూస్ మీకు చెప్పాను, ఆలోచించుకోండి, సరేనా? దయచేసి అర్థం చేసుకోండి. నేను ఈరోజు ఈ వీడియో చేసింది నిన్న వచ్చిన కామెంట్స్ చూసేనమ్మా, ఎందుకు ఇలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, నేను మంచి మాటలే కదా చెప్పాను అనే ఉద్దేశంతో మరలా మరలా చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. మీరు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా అర్థం చేసుకోకుండా, ఒకవేళ అర్థం చేసుకుని కూడా మీ మనసులో ఇంకేదో ఇంటెన్షన్ తోటి నన్ను మరలా మరలా కామెంట్స్లో వేధిస్తాను అంటే అది మీ విఘ్నతకే వదిలేస్తున్నాను. జీవితంలో మిమ్మల్ని ఇంకెవ్వడూ బాగు చేయలేడు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు వీడియో ఇదేనమ్మా. ఈ వీడియో కూడా నేను ఎప్పుడూ చెప్పినట్టే చెప్తున్నాను, మీకు నచ్చితే లైక్ చేయండి, మరో నలుగురు షేర్ చేయండి, కొత్త వాళ్ళు కనుకైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబర్గా ఇలా చెప్పడం నా బాధ్యత కాబట్టి నేను ఈ చివరిలో ఈ రెండు ముక్కలైనా చెప్తున్నాను. మీ ఇష్టం, సబ్స్క్రైబ్ చేసుకోవటం చేసుకోకపోవటం, లైక్ చేయటం చేసుకోకపోవటం, ఇవన్నీ మీ ఇష్టం. అడగటం వరకే మా ధర్మం, సరేనా? సరేనమ్మా, రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.